బ్రదర్, నా పేరు దివ్యతేజ. నేను విజయవాడ నుంచి సాక్ష్యం చెప్తున్నాను బ్రదర్. నా ఇప్పటి వరకు చాలా సాక్ష్యాలు చెప్పాను బ్రదర్. నిజంగా దేవుడు నా విషయంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నాకు మేలు చేస్తానే ఉన్నారు బ్రదర్. నిజంగా దేవుడికి నేను ఎన్ని స్తుతులు చెప్పుకున్నా బ్రదర్, ఎంత ఘనపరిచినా తక్కువే బ్రదర్. నేను నాకు చాలా విషయాల్లో దేవుడు సహాయం చేశాడు. అసలు నాకు ఏమీ తెలియనప్పుడు నేను ప్రార్థన చేసుకుంటున్నాను, ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ నా బ్రదర్ నాకు రెండు వేల ఇరవై మూడులో ఆగస్టులో నాకు మీరు పరిచయం బ్రదర్ యూట్యూబ్ ద్వారా. ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని ప్రార్థన చేస్తుంటే తెల్లారిపాటికి అప్పు తీరిపోయింది, యాభై లక్షల అప్పు అని అనుకున్నాను. నిజంగా తీరిపోయిందా, నిజంగా ఎలా తీరిపోయిందా అని చెప్పేసి నేను అది విన్నాను బ్రదర్, ఆ యూట్యూబ్లో మీరు పెట్టింది. అప్పటి నుంచి నేను వింటూనే ఉన్నాను వింటూనే ఉన్నాను. మీకు ఫోన్ చేశాను, మీరు మాట్లాడి విత్ ఇన్ సెకండ్స్లో నాకు అమౌంట్ వచ్చి వేరే వాళ్ళకి నేను ఇవ్వటానికి నాకు ఆ అప్పు తీరింది బ్రదర్. అక్కడి నుంచి నేను చెప్తానే ఉన్నాను బ్రదర్ చాలా సాక్ష్యాలు. ఇప్పుడైతే అసలు నిజంగా బ్రదర్, ఇది నేను ఎందుకు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇదైపోయాను అంటే, నేను మీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నప్పుడు నాకు ఒక ధైర్యం వచ్చేది. నిజంగా మీరు అప్పుల గురించి చెప్పేవాళ్ళు, ఎంతో మంది చనిపోవాలనుకున్నారు, కానీ మీ సాక్ష్యం, మీ చెప్పే వాక్యం కానీ మీరు అప్పుడప్పుడు చెప్పేవాళ్ళు, నాకు ఇలా ఫైవ్ థౌజండ్ మాకు ఉంది, మా నాన్నగారికి చాలా బాధపడేవాళ్ళం మేము అని చెప్పేసి. అవన్నీ విని విని నాకు ఒక రోజు అనిపించింది బ్రదర్, ఎందుకు నేను చనిపోవాలి, దేవుడు ఉన్నాడు కదా అని చెప్పేసి. చాలా విషయాల్లో నాకు చాలా ధైర్యంగా అనిపించింది బ్రదర్ మీ జీసస్ ఆల్మైటీ గారి ఛానల్ అయితే మాత్రం. నిజంగా బ్రదర్, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళ కోసమే దేవుడు కొంతమంది దేవదూతలను పంపించారు అన్నట్టు నాకు అనిపించింది బ్రదర్ మీ యూట్యూబ్ చూస్తుంటే మాత్రం. నాకున్న అప్పుకి బ్రదర్, నా నా వయసుకి నాకున్న అప్పుకి ఇంట్లో తెలియని దానికి నేను చాలా సఫర్ అయ్యాను బ్రదర్. నిజంగా అవతలోళ్ళు కూడా చాలా చాలా మంచోళ్ళు బ్రదర్, చెప్తున్నాను కదా, నేను తీసుకుని వాళ్ళ మీద నిందలైతే నేను వేయలేను. చాలా మంచి వాళ్ళు బ్రదర్ వాడు వాళ్ళు కూడా. నేను అడుగుతున్నాను, వాళ్ళు ఇచ్చేవాళ్ళు, నేను వడ్డీలు కట్టేదాన్ని. అడుగుతాను, ఇస్తున్నారు, వడ్డీలు కట్టేదాన్ని. మధ్యలో వాళ్ళకి చాలా మందికి ఇప్పించాను. చాలా ఇదైంది బ్రదర్. మొత్తంగా నా అప్పు అయితే బ్రదర్ ఇరవై మూడు లక్షలు బ్రదర్, చెప్తున్నాను ఇప్పుడు ఇరవై మూడు లక్షలు. అందులో నేను కట్టిన ఇంట్రెస్ట్లు అన్నీ పోను, ఇంకా నేను ఇరవై మూడు లక్షలు ఇవ్వాలి అని చెప్పారు. నాకు ఏం చేయాలో ఏంటో నాకు అర్థం కాలేదు. ఇదిగో అప్పుడు ఇస్తా, ఇదిగో ఇప్పుడు ఇస్తా, ఇదిగో అప్పుడు ఇస్తా అని చెప్తున్నాను, దాటుకొని వచ్చేస్తున్నాను. నా వల్ల అవ్వట్లేదు. కానీ ప్రార్థన మాత్రం విడవలేదు బ్రదర్. ప్రార్థన చేసుకుంటా ఉండేదాన్ని. అప్పుడప్పుడు అసలు నాకు అవుతాయా, నాకు అవదా, ఏసయ్యా నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి బాధపడేదాన్ని. తర్వాత నేను ఒక్కదాన్నే కూర్చొని నేను ఒంటరిదాన్ని అయిపోయాను, దేవా నాకు నువ్వు తోడుగా ఉండవా, నాకు నువ్వు తోడుగా ఉండవా అని ప్రార్థనలో కూర్చుందాన్ని. కాకపోతే మనకి ఏదైనా శ్రమలు వస్తేనే వేరే వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయగలమని నాకు అర్థమైంది. మనం ఆ బాధ పడినప్పుడు వేరే వాళ్ళు చెప్పినప్పుడు మనం విని చేయగలం. నాకు అవన్నీ దేవుడు ఇందులో నడిపించినంత కాలం నాకు అర్థమైంది బ్రదర్. నిజంగా ఫో మీరు పెట్టే త్రీ థర్టీకి వచ్చే ప్రేయర్ మాత్రం నిజంగా బ్రదర్ మిరాకిల్స్ జరుగుతాయి బ్రదర్. ఎవ్వరు ప్రేయర్ ఆపకుండా నిజంగా ఎవరైతే వస్తారో వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా తీరిపోతాయి బ్రదర్. దేవుడి మార్గంలో ఎలా నడవాలో మీరు చెప్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడే మీ ద్వారా మాట్లాడిచ్చి ఇచ్చేస్తున్నారు. కానీ అసలు ఆ అప్పుల గురించి చెప్పడం మాత్రం బ్రదర్ ఏ యూట్యూబ్లో అయినా కానివ్వండి అన్నిటి గురించి చెప్తారేమో కానీ ఒక్కొక్కసారి సూటిగా మీరు ఆ మనిషితో మాట్లాడినట్టు అనిపించింది బ్రదర్. పరిశుద్ధాత్మ దేవుడు అలా మాట్లాడిస్తున్నాడు నిజంగా. మీకెందుకు అప్పులు మీవా? మీవి కాదు, దేవుడివి. ఆయన మీ భారం అంతా ఆయన మీద వేసేయండి, ఆయన చూ ఆయనే చూస్తాడు, ఆయనే ఇదవుతాడు, మీరు రిలాక్స్గా ప్రార్థన చేయండి, దేవుడిని స్తుతించండి అని ఎన్నోసార్లు చెప్పారు బ్రదర్. నేను అదే ఫాలో అవుతా, అదే చేస్తా వచ్చాను. నిజంగా బ్రదర్ ఒకరోజు మా ఇంట్లో మా ఇంటికి వచ్చారు వాళ్ళు, మాట్లాడారు. నాకు భయం వేస్తానే ఉంది, గొడవ అయింది. ఆఖరి నేను ఎవరికైతే తెలియకూడదు అనుకున్నాను అందరికీ తెలిసిపోయినాయి, మా అమ్మోళ్ళకి, మా హస్బెండ్కి, అందరికీ. అయినా కానీ నాకు నిజంగా బ్రదర్ అందరూ నా ప్రార్థన నా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నా నేను అక్కడ కూర్చొని యేసయ్యా నువ్వే ఉండు, నువ్వే మాట్లాడు, నా ముందు నువ్వే ఉన్నావు, నువ్వే మాట్లాడుతున్నావు, నేను కాదు, నేను కాదు అని. బయట నుంచి మాకు నాలుగు లక్షలు రావాలి బ్రదర్, ఆ నాలుగు లక్షలు ఇస్తామని చెప్పాము. తర్వాత మా డాడీ ఒక మూడు లక్షల్లోనూ ఒక ల్యాండ్ ఇస్తానన్నారు. వాళ్ళు ఏమనలేదు బ్రదర్, సైలెంట్గానే వెళ్ళిపోయారు. మా నిజంగా బ్రదర్ నాకు ఎలా తీరిపోయిందో అప్పు నాకు తెలియదు బ్రదర్. దేవుడు నాకు చెప్తానే ఉన్నాడు, నిన్ను తలగా కాదు తోకగా నిర్మిస్తాను, ఉంచుతాను అని చెప్పి. తర్వాత ఒక వాగ్దానం కూడా చేశాడు బ్రదర్ దేవుడు నాకు న్యూ ఇయర్లో, నువ్వు మునుపట్లాగా మునుపటి కంటే అధికమైన సంతోషంతో ఉంటావు అని చెప్పేసి. నిజంగా బ్రదర్ ఇంకోటి ఏంటంటే నాకు ఎప్పుడూ ఒక వాక్యం వచ్చేది బ్రదర్, ఏది తీసినా విసిరేసిన రాయి ఇంటికి మూలరాయి అని చెప్పేసి. నిజంగా దాంతో నేను ప్రార్థన చేసుకున్నాను. ఎందుకంటే నాకు తెలుసు బ్రదర్ నేను ఎంత సఫర్ అయ్యాను, దీంతో ఎంత బాధపడ్డాను అన్నది నాకే తెలుసు బ్రదర్. నిజంగా చెప్తున్నాను, ఎవ్వరికి పనికిరానా యేసయ్యా, నేను ఒక ఫ్రాడ్ లాగా మిగిలిపోయానా ఏంటి, నాకు రోజు గడుస్తుంటే భయం వేసేది, ఇదిగో అప్పుడు ఇస్తా, ఇదిగో ఇప్పుడు నా దగ్గర లేవు, కానీ ఎలా ఇవ్వాలి నాకు అర్థం కాక అలా చెప్పాను. ఈ రోజు చనిపోదాం, ఈ రోజు చనిపోదాం, ఈ రోజు చనిపోదాం అనుకునేదాన్ని. ఆఖ ఆఖరికి నా వల్ల కాక లైజాల్ తాగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. నా ఒక సండే వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. తెలిసిన ఇంటికి వెళ్ళాను బ్రదర్, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నాకు ఎందుకో ఉండి ఉండి అప్పటికే టైం లెవెన్ ఫార్టీ అయిపోయింది నైట్. నా వల్ల కాక నా పిల్లలు గుర్తొచ్చి ఒకసారి మాట్లాడి ఫోన్ ఆన్ చేస్తే మా హస్బెండ్ మెసేజ్ పెట్టి నేనేం అన్నమ్మా రా ఇంటికి అనేసి. తర్వాత మా అమ్మ మా నాన్న వీళ్ళందరూ ఫోన్లు చేశారు బ్రదర్. ఇక సండేతో నెక్స్ట్ సండేతో సెటిల్మెంట్ అయిపోయింది బ్రదర్. నిజంగా దేవుడు ఎలాగన్నా తీరనివ్వండి, కట్ల అది ఎలా తీరినా సరే బ్రదర్, దేవుడు నాకు గాయం లేకుండా బాధ లేకుండా చేశాడు. నేను ఈ సంవత్సరం ఈ నెల బతుకుంటానా, ఈ నెల బతుకుంటానా, ఈ రోజు బతుకుంటానా అనే దినదిన గండంగా బతికేదాన్ని బ్రదర్ నేను. దేవుడు నా అసలు నాకు తెలియకుండా నాకు ప్రార్థన చేసిన అందరూ అదే చెప్పారు, దేవుడు నీకు తెలియకుండా నా దేవుడు నీకు తెలియకుండా అప్పులు తీర్చేస్తాడమ్మా, దేవుడు నీకు తెలియకుండా తీసేస్తాడమ్మా అని నాకు అర్థమయ్యేది కాదు. ఇన్ని లక్షలు ఎలాగా, ఇన్ని లక్షలు ఎలాగా, నేనేం చేయగలను అని చెప్పేసి మిరాకిల్ చేశాడు బ్రదర్ దేవుడు మాత్రం ప్రతి విషయంలో, నా కుటుంబ విషయంలో, నా పిల్లల విషయంలో, నా హస్బెండ్ విషయంలో, ప్రతి విషయంలో నిజంగా దేవుడు ప్రేమించినంతగా మనల్ని ఎవరు ప్రేమించరు బ్రదర్. మీరు ఎలాగ మరింత మందిని బలపరచండి బ్రదర్. ఎంతో మంది ఆత్మహత్యలు నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారా ఆపారు బ్రదర్. మిమ్మల్ని ఇలాగే ఒక ఆయుధంగా దేవుడు వాడుకోవాలి బ్రదర్. నిజంగా చాలా చాలా thanks brother. ఇలాగే చెప్పండి బ్రదర్, మాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. Thank you brother. నేను నాకు ఇది తీరు కూడా దే నిజంగా బ్రదర్ చెప్తున్నాను, నాకు ఇరవై రోజులు అవుతుంది ఇంత ప్రశాంతంగా ఇంత కూల్గా నేను సాక్ష్యం చెప్పాలి ఏ సౌండ్ లేకుండా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను బ్రదర్. నాకు ఇప్పుడు టైం వచ్చింది. ఏసై మాత్రం ఏసై నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ సిగ్గుపడరు బ్రదర్. ఆయన పిల్లల్ని ఆయన వదులుకోడు బ్రదర్. నిజంగా చెప్తున్నాను. మీరు ఇలాగే మరింత మందిని బలపరచండి. అప్పుల గురించి కానీ ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యల గురించి మీరు మాట్లాడి చెప్పండి బ్రదర్. యూట్యూబ్లో ఎవ్వరు ఇలా చెప్పేవాళ్ళు లేరు బ్రదర్ ఇంత ధైర్యంగా. మీకు అప్పులు ఉన్నాయా, దేవుడు తీర్చేస్తాడు, మీకు ఏ భారం ఉన్నది అని ఎంత ధైర్యంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నిజంగా బ్రదర్ ఎంతో బాగా వాడుకుంటున్నారు. మేము వచ్చినప్పుడు కొత్తలో ఎంతమంది ఉండేవాళ్ళు బ్రదర్, ఈవినింగ్ టైం ఒక ముప్పై మంది నలభై మంది, అలాంటిది ఇప్పుడు వేలల్లోకి వెళ్తున్నారు బ్రదర్. దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని నేను నమ్ముతున్నాను బ్రదర్. చాలా నా ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. దేవునికే మహిమకంతా ప్రభావం చెల్లించుకుంటున్నాను. Thank you brother. నా కోసం ఎన్ని ప్రార్థనలు, ఎన్ని ప్రేయర్స్, ఇంటికి వచ్చి కూడా మీరు ప్రేయర్ చేశారు బ్రదర్. చాలా thanks brother. Shravani సిస్టర్కి నిజంగా thank you brother, నా కోసం ఎంత ప్రార్థన చేసినందుకు. Thank you so much.